అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR.
June ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు రోజున పెద్దపల్లి జిల్లా కాంగ్రెస్ సంస్థాగత సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అజ్మతుల్లా హుసేన్ గారు, సీనియర్ కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు సంగీతం శ్రీనివాస్ గారు పాల్గొనగా ఈ సమావేశానికి స్థానిక ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు గారు అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటుగా వివిధ హోదాల్లో ఉన్న జిల్లా స్థాయి నాయకులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. వీరితో పాటుగా ఈ సమావేశంలో పాల్గొన్న పెద్దపల్లి Congress party minority cell chairman Akbar Ali గారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నియామకాలను చేపట్టిన సందర్భంగా గ్రామ స్థాయి, బ్లాక్ కాంగ్రెస్, మండల కాంగ్రెస్ పదవులను ఆశించే కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు వారి వారి నివేదికలను సమర్పించుకోవాలని కోరారు. పార్టీ కోసం కష్టపడ్డ సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు పార్టీ గుర్తింపునిస్తుందని అన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పట్టు సాధించేందుకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. మరిన్ని అంశాలను గురించి ఈ సమావేశంలో పెద్దపల్లి minority cell chairman Akbar Ali గారు మాట్లాడడం జరిగింది. వారి మాటలోనే విందాం.
వహిస్తున్న పెద్దలు గౌరవనీయులు ప్రియతమ నాయకులు చింతకుంట విజయరంగారావు గారు మరియు ఈ ప్రాంతానికి విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు అబ్జర్వర్స్ అజ్మతుల్లా హుస్సేన్ గారు, మా రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్, మరియు అలాగే సంగీతం శ్రీనివాస్ గారు, మా సంగీతం శ్రీనివాస్ గారు, లైబ్రరీ చైర్మన్ అన్నయ్య గౌడ్ గారు, ఈ సమావేశానికి వచ్చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, సోదరులారా, మీరు చాలా వరకు మన విజయనగర్ అన్ని విషయాలు చెప్పారు. మన నోట్ల నాలుగే లేదు, ప్రభుత్వం చేసే మంచి కార్యక్రమాలు మనం చెప్పలేకపోతున్నాం అని చెప్పి బెల్ట్ షాప్ కూడా కూర్చొని కొంతమంది మాట్లాడుకుంటారు, విజయన చాలా మంచి పనిచేస్తుందని చెప్పి. ఇప్పటికీ విజయన ఏడు గంటల నుండి రాత్రి పది గంటల వరకు ఒక కార్యకర్తగా పనిచేస్తున్నాడు, ఒక ఎమ్మెల్యేగా కాదు. ఆ ఒక ప్రచారం ఈ రోజు బలంగా మన కాన్స్టిట్యూన్సీలో పోతుంది. మనం ఒకటే మనం ఒకటే కోరుకుంటున్నాం, విద్యనకైతే ఏ రకంగా మనం పనిచేసి గెలిపించుకున్నామో అదే రకంగా మన వార్డు మెంబర్ నుండి షురు చేసి మున్సిపల్ చైర్మన్ వరకు మనం కష్టపడి గెలిపించుకోవాలి. ప్రభుత్వం చేసే ఏదైతే కార్యక్రమం ఉందో మనం బలంగా ప్రజల లోపలికి తీసుకొని పోవాలి. సంస్థాగత ఎన్నికలు ఈ రోజు ఒక పద్ధతి ప్రకారంగా ఏఐసిసి పిలుపు మేరకు, పిసిసి పిలుపు మేరకు ఈరోజు జరుగుతూ ఉన్నాయి. ఆ ఆ రకంగా మనం అందరం కలిసి ఎవరైతే సమర్థులో, ఎవరైతే మంచిగా పనిచేస్తున్నారో, ఎవరైతే పార్టీకి సేవ చేస్తున్నారో, నిస్వార్థంగా సేవ చేస్తున్నారో వాళ్ళకు అవకాశాలు రావాలి, వాళ్ళకు పదవులు రావాలి, వాళ్ళు మండల ప్రెసిడెంట్ కావాలి. వాళ్ళు అనేకమైన కార్యక్రమం ఈ పది రోజుల నుండి ఎన్నో ఇబ్బంది పడ్డారు. పది సంవత్సరాల నుండి టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని ఈ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ మనం తెచ్చుకున్నాం. అట్లాంటి వాళ్ళకు అవకాశం రాకుండా ఉంటే చాలా తిప్పలైతుంది, ఇబ్బంది అవుతుంది. కాబట్టి మనం అట్లాంటి వాళ్ళకు అవకాశం కల్పించేటువంటి బాధ్యత మన మీద ఉన్నది, మీ మీద ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీరు ఇచ్చిన అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకుంటా అని చెప్పి ఈ సందర్భంగా చేసుకుంటున్నా అని అని చెప్తున్నా. నేను నలభై సంవత్సరాలు ఈ కాంగ్రెస్ ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నా. నాకు నాలాంటి వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు, వాళ్ళకు కూడా అవకాశం రావాలి అని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళకి ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.
మీరు చూస్తున్నది TD NEWS KNR. ఇది మనందరి ఛానల్. దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మాకు సహకరించండి. For more videos, for more updates, please subscribe T D News K N R. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు. Atom classes, coaching and tuitions, housing board చౌరస్తా, కరీంనగర్.